హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ఈ వంకాయలతో నేను గుత్తి వంకాయ కర్రీ ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మాకైతే చాలా నచ్చింది. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని నేను 1 స్పూన్ పల్లీలు యాడ్ చేశాను. అదే క్వాంటిటీలో ఎండు కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేశాను. అవి బాగా వేయించుకోవాలి. 1 స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేశానండి. చూడండి, మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో నేను కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసి గసగసాలు యాడ్ చేశానండి, హాఫ్ స్పూన్. మీ ఆప్షనల్, గసగసాలైనా వేసుకోవచ్చు, లేదంటే నువ్వులైనా వేసుకోవచ్చు. నాకు నువ్వులు నచ్చదు, అందుకే నేను గసగసాలే యాడ్ చేసుకున్నాను. ఇవి చల్లారాక నేను మిక్సీ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇట్లా మిక్సీ వేసుకున్నాం కదా. అప్పుడు నేను వెల్లుల్లిపాయ, అల్లం కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇట్లా నలిగింది కదా. అప్పుడు నేను పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఓ పెద్ద టమాటా ఒకటి ఇందులో యాడ్ చేశాను. ఇది కూడా పేస్ట్లా పట్టుకోవాలండి. దీంట్లో నేను హాఫ్ స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారం యాడ్ చేశాను. ఇప్పుడు నేను 250 గ్రామ్స్ వంకాయలు తీసుకున్నానండి. ఇట్లా కట్ చేసి నేను ఉప్పు నీటిలో వేసుకున్నానండి, కండ్రెక్కకుండా. అలాగే వంకాయలన్నీ కోసి నేను వాటర్లో యాడ్ చేశానండి, ఉప్పు నీటిలో. నేను మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా ఈ వంకాయల్లో పెట్టుకోవాలి. అట్లా అన్ని వంకాయల్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ కర్రీ అయితే బగారా రైస్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, ఇంకా నేను మిగతా మసాలా పక్కన పెట్టుకున్నానండి. కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, కొంచెం అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి నేను ఆయిల్ పోసుకున్నానండి. 5 స్పూన్స్ దాకా ఆయిల్ పడుతుంది ఇందులో. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో నేను కొంచెం చెక్క యాడ్ చేస్తున్నానండి. కొంచెం హాఫ్ స్పూన్ షాజీరా కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో నేను సన్నగా కోసుకున్న 2 పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం చీలికల్లా కోసాను. అది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు నేను ఫ్రై అయ్యాక అందులో నేను వంకాయలు కూడా యాడ్ చేసేస్తున్నాను అదే ఆయిల్లో.
ఇట్లా చిన్న చిన్న వంకాయలు అయితే చాలా బాగుంటాయి. ఇవే కాకుండా ఆకుపచ్చ రంగులో ఉంటాయి కదండి, ఆ వంకాయలైనా గుత్తి వంకాయకి చాలా బాగుంటాయి. ఇదిగోండి, నేను వన్ సైడ్ వేగినాక రెండో సైడ్ కూడా తిప్పుకుంటున్నాను ఫ్రై చేయడానికి. నేను ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకున్నానండి. ఇదిగోండి చూడండి, ముక్కంతా లోన వరకు ఉడకాలంటే ఇట్లానే చేయాలి. ఈనాడు మనం పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అంతా ఇందులో యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఈనాడు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండుని నేను రసం కూడా పోసేసుకుంటున్నాను. ఇప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి, లేకపోతే వంకాయ ముక్క ఇడిపోతుంది. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో కూడా టేస్ట్ చేసుకోండి. సరిపోతే కనుక యాడ్ చేయండి. నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకని నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఒక 10 మినిట్స్ అట్లానే మూత పెట్టి ఉంచితే చూడండి రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయిందండి. నేను వేసాను, ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇది రైస్లో కానీ బగారా రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.